స్వామి ఆ టెంపుల్కు తీసుకుపోయారు. అక్కడ చాలామంది ఆ ఆహార పదార్థాలు పెట్టారు, కావలసినవన్నీ ఇచ్చారు. బీడీ, సిగరెట్ అలాంటివి కూడా తెచ్చి మాస్టర్ను సత్కరించారు. కాబట్టి మాస్టర్ అక్కడ ఏం చేశాడు, తిరిగి తనకి ఇవన్నీ ఎందుకు, తన ఒక్కనే ఏం చేసుకోగలను అనేసి అక్కడ ఎవరో సాధువులు ఉంటే వాళ్ళతో కూడా అది పంచుకున్నాడు. అంటే దాని అర్థం ఏమంటే, మనం మనకున్నది మనం అనుభవించడమే కాదు, వేరే వాళ్ళకు కూడా పంచాలి, ప్రేమను పంచాలి. తర్వాత మనకున్నటువంటి డబ్బును కొంచెమైనా వేరే వాళ్ళకు ఇచ్చే అవకాశం ఉంటే ఇవ్వాలి, లేదు వేరే వాళ్ళకు ఏదైనా మాట సహాయం చేయాలి, లేదంటే కాల సహాయం చేయాలి. ఏదైనా సహాయం చేయగలిగితే అది ఉత్తమ లక్షణం అని మన మాస్టర్ గారు చెప్పినట్లయింది. ఇవన్నీ జరుగుతున్నవి. ఈ తంతంతా జరిగిపోయినప్పటికీ మాస్టర్లు ఇంకా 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 ఏదో ఆశ, ఏం చేయాలి, అమ్మగారి దర్శనం అయితే జరిగింది కానీ అమ్మ దర్శనం ఒక్కటే సరిపోదు, అమ్మ దర్శనంతో పాటు మాకు కావాల్సింది మరొకటి ఉందని మాస్టర్ గ్రహించాడు. ఏది కావాలా, నేను మా అమ్మగారిని ప్రత్యక్షంగా నేను సందర్శించుకోవాలి, అమ్మగారు ఒక్కరే ఉన్నప్పుడు అమ్మగారి ఆశీర్వాదం తీసుకోవాలి, అమ్మగారితో నేను ఇంత దూరం వచ్చినటువంటి సార్థకత చేకూరాలని ప్రయత్నం చేశారు. ఎక్కడో దూరం నుంచే ఆ అమ్మగారు కిటికీలో కనపడే విధంగా ఏర్పాటు చేసుకున్నారు అమ్మగారు. ఎందుకంటే జ్ఞాని జ్ఞానిని గుర్తుపడతాడనే దానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలా? ఎక్కడో దూరంగా ఉన్నటువంటి మాస్టర్ను గుర్తించి పిలిపించి ఆ స్వయంగా ఆశీర్వాదం ఇచ్చారు. ఆశీర్వాదం ఇచ్చినప్పటికి కూడా ఆ మాస్టర్ గారు అక్కడక్కడక్కడే ఉంటున్నారు. తిరిగి అమ్మగారు ఏం కావాలి అన్నారు. మాస్టర్ గారికి మనం ముక్తి అడిగితేనో మరొకటి అడిగితేనో అది ఎప్పుడో జరిగేది కదా ఎందుకులే అనేసి ఆ అమ్మగారి పునర్దర్శనము అడిగాడు. అచ్చా మిలేగా అంది, అంటే దొరుకుతుంది పో అని అమ్మగారు సెలవిచ్చారు. ఎప్పుడైనా పెద్దలు ఆశీర్వదించారంటే అది తప్పక జరిగి తీరాలి. కానీ మాస్టర్లో సంశయం, అమ్మగారు ఎప్పుడు ఎక్కడ ఎట్లాగా ఉంటారో, నేను ఎక్కడ ఉంటానో, ఇది అయ్యే పనేనా జరిగే పనేనా అని ఒక సంశయంలో ఉన్నప్పటికీ అది మాస్టర్ కూడా ఒక రకంగా దాన్ని తీసుకున్నాడు. తీసుకునే సరే కాలక్రమంలో జరిగిపోతున్నాయి, రోజులు గడుస్తున్నాయి. ఒకానొక సందర్భంలో షిరిడి వెళ్ళాలనే ప్రేరణ జరిగింది. షిరిడిలో ఏదో ప్రదక్షిణ చేసుకుందాం, బాబాను దర్శించుకుందాం, ఆ ప్రదక్షిణ ఇవన్నీ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత అక్కడ బాబా సశరీరులుగా ఉన్నప్పుడు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరినీ కలిసి వాళ్ళ దగ్గర విషయసేకరణ చేయాలి, ఆ విషయసేకరణను మనందరికీ అందించాలి ఈ గ్రంథాల ద్వారా అని అనుకున్నాడు. అక్కడికి పోయాడు. పోతే ఎందుకో కానీ ఎప్పుడో ఒకప్పుడు ఒక పాత విద్యార్థి చెప్పింటాడు, సార్ నాకు మంచి ఉద్యోగం వచ్చింది, నేను పూనాలో స్థిరపడ్డాను, మీరు ఒకసారి వచ్చి నన్ను ఆశీర్వదించవచ్చు కదా అనేసి. అప్పటికైతే మాస్టర్ గారు ఇంకో సందర్భంలో రాస్తారు, నేను బంధువుల ఇంటికి వెళ్ళను, స్నేహితుల ఇంటికి వెళ్ళను, అసలు మా నాన్నగారు విజయవాడలో ఉన్న అక్కడికి కూడా వెళ్ళను, అబ్బాయితో కూడా నేను రానులేని ఎందుకు చెప్పాలి అనేసి ఏదో మొహమాటానికి అన్నాను అని రాసుకుంటారు మాస్టర్. అంటే ఏమి, మాస్టర్ గారిని ప్రదర్శించుకోవడం కాదు, అక్కడ మనలాగా కూడా మా అలాంటి భావాలు ఉంటాయి, మన భావాలను సరి చేసుకోమని దాని అర్థం. ఎవరైనా మీ ఇంటికి వస్తాము అంటే అదేదో ఒక సామెత ఉంది, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తాం, మా ఇంటికి వస్తే ఏం తెస్తాం అంటే ఏమి, ఏదైనా కానీ మీ ఇంటికైనా మా ఇంటికైనా అన్నీ జరిగేటట్టే ఉండాలి, అవి ప్రాక్టికల్గా జరగాలి కానీ ఏదో ఊసిపోక మాట్లాడకూడదు అనేది మాస్టర్ ఇది. ఎలాగైతే ఆ పూనాలో ఉన్న విద్యార్థి గుర్తుకు రావడం జరిగింది షిరిడీలో. సరే ఏదో వచ్చింది కదా అని దాన్ని బైపాస్ చేయకుండా, సరే ఇంత దూరం వచ్చాము పూనా వెళ్ళేస్తే పోలేదా అనుకున్నాడు మాస్టర్. వెళ్ళాడు. వెళితే అడ్రస్ పట్టుకుని వెళ్తే ఆ ఓల్డ్ స్టూడెంట్ అప్పటికే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. దానికి కూడా మాస్టరు నేను వెళ్ళినప్పుడు ఆయన లేడు రాయలేదు, ఏమో ట్రైన్ లేట్ అయినట్లుంది, నేను లేట్గా పోయినాను అంటున్నాడు. అంటే దాంట్లో మనము మాస్టర్ యొక్క దీనిని గుర్తించాలి. అంటే ఎప్పుడు వేరే వాళ్ళను నిందించకూడదు, వారు లేకపోయినారు నేను వచ్చినప్పుడు అని అనకూడదు అనేది మాస్టర్ ఇది. అలాగా ఎట్లాగా బయటకు వచ్చాడు. ఆమె కూడా చెప్పేసి ఆ సంచి అక్కడ వదిలేసి వాళ్ళ భార్యకి చెప్పి, అమ్మా నేను బయటకు వెళ్ళొస్తాను, అతను వచ్చాక నేను తిరిగి వస్తానని వచ్చాడు. వచ్చిన తర్వాత సరే మాస్టరు చెప్తాడు, నేను సినిమాలకు పోయే అలవాటు లేదు, ఊరికైనా పచారులు చేసే అలవాటు లేదు, ఏం చేయాలి అనేసి అక్కడ ఏదో ఒక పూల దుకాణం దగ్గర ఈ అక్కలకోట స్వామి, షిరిడి సాయినాథుడు ఇలా ప్రతిమలు పెట్టుకున్నటువంటి ఒక ఈ పూల కొట్టు, పండ్ల కొట్టు ఉంటే అక్కడ నిలబడ్డాడు. నిలబడిన తర్వాత ఇక్కడ ఎవరైనా మహాత్ములు ఉన్నారా అని అడిగాడు. ఉన్నారు, గులవడి మహారాజులు ఉన్నారు మహాత్ముడు, ఆయన దర్శించుకోండి, మీకు మేలు జరుగుతుంది అన్నాడు. కాబట్టి అక్కడ ఇంకోటి కూడా రాస్తాడు, ఎప్పుడైతే అతను ఆ అడ్రస్ చెప్తాడో అక్కడే పండ్లు పూలు కొంటాడు అనేసి. దాని అర్థం ఏమంటే చేసిన దానికి కృతజ్ఞత. అంటే ఆ పూలవాడు కానీ పండ్లవాడు కానీ చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు కాబట్టి మనం కృతజ్ఞతాపూర్వకంగా ఎక్కడో కొనే బదులు అక్కడే కొంటే పోతుంది కదా అనేది మాస్టర్ గారి ఇష్టమై ఉండొచ్చు. ఆ విధంగా అక్కడ పూలు పండ్లు కొనుక్కొని గులవడి మహారాజును కొలిచాడు. అక్కడ పోయిన తర్వాత ఆయన ఆశీర్వాదం తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అంతకుముందు ఒక ఈ సంశయం ఉంది. అఖండానంద సరస్వతి ఒకటి చెప్పాడు లాస్ట్లో. ఎందుకంటే ఈ నైమిషారణ్యంలో లాస్ట్లో ఆ డౌట్ క్లారిఫై చేసుకుందామని మాస్టర్ అనుకున్నారు కానీ చేసుకోలేకపోయినారు. ఆ డౌట్ అలాగే ఉండిపోయింది, ఓ సంశయం. ఎప్పుడైనా కానీ మనలో సంశయం ఉండకూడదు అనేది మాస్టర్ గారి ఇష్టం కాబట్టి దాన్ని ఎలాగైనా అక్కడ ఎలాగో తీర్చుకోలేకపోయినాను ఆ నైమిషారణ్యంలో, కనీసం ఇక్కడైనా తీర్చుకుందాము, తీర్చుకొని నా సంశయాన్ని గ్రంథం ద్వారా మనకు అందించాలనుకున్నాడేమో, సంశయాన్ని తీర్చుకున్నాడు. అంటే ఏమి, ఎవరైనా సరే నశరీరులైన వారు మాత్రమే ఆత్మజ్ఞానం బోధిస్తారని అక్కడ చెప్పారు. ఇది ఎంతవరకు నిజమని గుళవణి మహారాజును అడిగారు. ఇది మిగతా వాళ్ళ విషయంలో కరెక్టేమో కావచ్చునేమో, కానీ నువ్వు నమ్ముకున్నటువంటి షిరిడీనాథుని విషయంలో ఇది కరెక్ట్ కాదు. ఆయన జన్మతః మహాపురుషుడు కాబట్టి నువ్వు నిశ్చింతగా ముందుకెళ్ళు, ఆయన నువ్వు ఆయన బిడ్డడవు అని ఆ గులవడి మహారాజ్ చెప్పడంతో ఆ మాస్టర్ గారు చాలా ప్రీతి చెందారు. ప్రీతి చెందిన తర్వాత అక్కడ కూడా యథావిధిగా ఆ గులవడి మహారాజు యొక్క ఈ ప్రశ్న జవాబు కార్యక్రమంలో పాల్గొన్నారు. వేరే వాళ్ళు ఇంకా రకరకాల ప్రశ్నలు జవాబులు ఉన్నాయి. అవన్నీ మనం ఇక్కడ సంబోధించుకుంటే మనకు ఇక్కడ ఇచ్చినటువంటి సమయం తక్కువ కాబట్టి అవి చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే అవి కూడా ఆ ప్రశ్న జవాబులు కూడా చాలా మన దీనికి మంచివే, మన జీవనశైలికి కూడా చాలా ఉపకరించేటివే. అందులో ఒకటి గుళవడి మహారాజు కూడా చెప్తుంటాడు, మనం ఏమైనా చేయని రాత్రి టైంలో ఈ తప్పొప్పులు ఎవరిని నిందించావు, ఎవరిని పొగిడావు, ఎవరిని అనవసరంగా ఇది చేశావని ఒకసారి స్మృతికి తెచ్చుకో, అవసరమైతే రాసుకో. ఆ విధంగా చేస్తుంటే దానివల్ల మనలో అబద్ధాలు చెప్పడం మాంటాం, అదేవిధంగా నిందించడం మాంటాం, మనలో ఉన్న దుర్గుణాలన్నీ మాంటాం. ఇంతకుముందే హరిగారు ఇక్కడిక్కడే తిరుగుతున్నారు. మాస్టర్ కూడా ఒకసారి ఒక సందర్భంలో హరిగారికి అలాంటి పరీక్ష పెట్టాడంట. నేను ఏవేవో చిన్న చిన్న తప్పులు చేసి ఉంటానంటే అదేం లేదు ఓయ్, నువ్వు ఊరికనే ఆ పేపర్లో రాసి ఆడ పెట్టేసేయి అనేసి, ఆ పేపర్ చదివాక ఇంతేనా, ఇవేమి సమయం సరే నువ్వు చెప్పిన తప్పులేం కాదులే అన్నారంట. అట్లాగా మాస్టర్ ఇక్కడ ఇవన్నీ కూడా రకరకాల రీతిలో అనుభవాలను మనకు ఇచ్చారు. అట్లాగా అక్కడ గడిచిపోయింది. ఆ గుళ్ళవడి మహారాజు కూడా సరే నీవు ఇంకా ఏమైనా తెలుసుకోవాలంటే ఇప్పుడు ఆనందమాయ అమ్మగారు కూడా ఇక్కడే వచ్చారు, నువ్వు వెళ్ళు అన్నారు. మాస్టర్ యొక్క ఒళ్ళంతా గగురుపాటు చెందింది. అంటే ఏమి, మాస్టర్ ఊహించలేదు ఇక్కడ వచ్చింది పూనాకు పాత విద్యార్థి సందర్శించుకోవడానికి. కానీ అనుకోకుండా అక్కడ ఆనందమాయ అమ్మ వచ్చారు అంటే ఏమి మాట రాలేదు మాస్టర్కి.
అంటే అప్పుడు పునర్దర్శనం ప్రాప్తిరస్తు అన్నట్లుగా మనం ఇంతకుముందే అనున్నాం, పునర్దర్శనము వచ్చేసినట్లయింది. ఆ గుణవాణి మహారాజు కూడా అక్కడ ఎవరో తెలిసిన అతను ఉంటే సరే నువ్వు తీసుకెళ్ళు, అది మహాపుణ్యం అన్నారు. ఆమె కనీసం నువ్వు కనుచూపు మేరలో చూసినా చాలు అని మాస్టర్ అన్నాడు. కానీ మాస్టర్ వాటితో తృప్తి చెందలేదు. సరాసరి ఆమె దర్శనం ఒకసారి అయింది, తిరిగి వెళ్ళాడు. తిరిగి వెళ్ళినప్పుడు ఇది గుర్తు చేస్తే పరమేశ్వరుని లీల ఇదంతా అని అమ్మగారు అన్నారు. మళ్ళా అక్కడ కూడా తిరిగి మాస్టర్ ఏం కోరాడంటే, అమ్మా నాకు కావాల్సింది పునర్దర్శనమే అన్నాడు. తిరిగి దర్శనం అమ్మా అన్నాడు. కాబట్టి అది జరుగుతుంది పో అన్నారు. ఆ విధంగా మాస్టర్ గారు ఇంకొక దర్శనాన్ని కూడా చెన్నై అంటే ఒకప్పుడు మెడ్రాస్గా ఉన్నటువంటి దీనికి ఒకసారి వెళ్ళారు. కల్కి గార్డెన్స్ అనే ప్రాంతంలో అక్కడ అమ్మగారి ఇది ఉంది అని తెలియడంతో ఏదో ఒక వార్తాపత్రికలో వచ్చినటువంటి వార్తను పట్టుకునేసి మాస్టర్ యాక్చువల్గా అక్కడ బుక్ పర్చేస్కి పోయాడు. అంటే ఈ యొక్క మాస్టర్ గారు ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్నారు కాబట్టి ఆ లైబ్రరీకి సంబంధించి ఆ బుక్స్ కొనుగోలు చేసేదానికి పోయాడు. ఆ కొనుగోలు చేసిన దానికి పోయిన సందర్భంలో కూడా ఎవరైనా అవధూతలు ఉంటారేమో అని మాస్టర్ గారి ఇది అనుకున్నట్లుగానే ఆ ఆనందమయ అమ్మగారు అక్కడ కూడా వచ్చేసారు. అక్కడ కూడా అమ్మ దర్శనం చేసుకున్నారు. ఈ విధంగా మాస్టర్ గారు మనకు ఎన్నో ఎన్నో రచనలను ఇచ్చారు. ప్రతిదీ మాస్టర్ గారి అనుభవమే అయినప్పటికీ ఆ అనుభవాలను మనకు రకరకాల రీతిలో రుచింపజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా మనకు ఎన్నో రచనలు చేసి, ఎందుకంటే ఇంతకుముందు చాలామంది చెప్తున్నారు కాపీ కొట్టడం కూడా చాలా కష్టం. అలాంటిది మాస్టరు కేవలం ఏదో సెకండరీ ఇన్ఫర్మేషన్ ఎవరో చెప్పింది దాంతో క్రోడీకరించి చేయలేదు. సరాసరి అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా దాన్ని చూసి సంగ్రహించి దాన్ని ఇది చేసుకునేసి అలాంటి గ్రంథాలు రాసి మనకు అందించారు. ఆ మహామనిషికి, మాస్టర్ గారికి మనం కేవలం శతకోటి వందనాలు తప్ప ఏమీ ఇవ్వలేదు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, కాన్షీరామ్ గారికి, ఓపికగా నేను చెప్పినటువంటి ఉపన్యాసం విన్న మీకు నా యొక్క కృతజ్ఞతలు. ఏదైనా మంచి చెప్పింటే అది మాస్టరు బాబాను నా నోటి నుంచి చెప్పించాడు. ఒకవేళ ఏదైనా తప్పు జరిగింటే ఆ తప్పు నాది, క్షమించాలని కోరుతున్నాను.
ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారని చెప్పి మన ఆర్గనైజర్స్ చెప్పడం జరిగింది. వారిని శ్రీ భాస్కర్ గారిని మొమెంటోతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం మనందరి తరఫున.
కొంచెం పైకి పెడదామా? సరిపోతుంది.